ఈరోజు అనంతపురంలో హృదయ విదారక సంఘటన జరిగింది. అసలు కడుపు తరుక్కుపోతుంది, గుండె నిజంగా పొద్దున్నుంచి చాలా బరువెక్కిపోయింది గుండె. రమణ నాయక్, ఇక్కడ చూస్తున్నాం కదా, శ్రీ కృప మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంట. రమణ నాయక్ అని ఒక డాక్టరు. ఈయన గతంలో సింగనమల పిహెచ్సినో సిహెచ్సినో అక్కడ హాస్పిటల్లో పనిచేస్తుండే ఈయన సర్జన్. సింగనమలలో కూడా ఈ డాక్టర్ గారు చాలామంది అక్కడ వచ్చే వాళ్ళు పేద ప్రజలే. గవర్నమెంట్ హాస్పిటల్కి సర్జరీ ఏదన్నా చేసినా లేదా అబార్షన్ చేసినా లేకపోతే ఇంకోటి ఏమంటారు సిజరిన్ చేసినా లేదా నార్మల్ ఏం జరిగినా 1000 నుంచి 5000 రూపాయలు దండుకునేవారు ఈయన గవర్నమెంట్ డాక్టర్. ప్రస్తుతం ఈయన జీజీహెచ్లోకి వచ్చిన అనంతపురం సర్వజన ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తున్నారు, లాపరోస్కోపీ సర్జన్. ఈరోజు ఒక ఆశా వర్కర్ ద్వారా 5 నెలల గర్భవతి, ఆమె పాత చెదుల్ల, అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం పాత చెదుల్ల గ్రామానికి చెందిన రాధమ్మ అనే మహిళను, ఆమెకు ఆల్రెడీ ఒక పాప ఒక బాబు ఉన్నారు. మళ్ళీ గర్భవతి అయితే ఈ ఆశా వర్కరు ఏదో ఆమెకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే మంచి చేసేది పోయి చెడు చేసింది ఆమె. ఎందుకు చెడు చేసింది అంటున్నారంటే, ఆమెకు లింగ నిర్ధారణ చేపించడము నేరం. ఆమెకు 5 నెలల గర్భవతి అయినప్పుడు మళ్ళీ ఆడపిల్ల పుడుతోందని ఎక్కడో లింగ నిర్ధారణ చేసి అమ్మాయి పుడుతోందని, సరే వాళ్ళు పేదలు పాపం, ఆమె స్కూల్లో పని చేసుకుంటా వంట మనిషిగా గవర్నమెంట్ స్కూల్లో ఎప్పుడో ఆ బిల్లులు వస్తే దాంతో బతికేస్తున్నారు. భర్త ఆటో డ్రైవర్గా ఉండి ఇప్పుడు ఆటో కూడా లేదంటే ఏదో పనికి పోతున్నారు. ఆల్రెడీ ఇద్దరు పిల్లలు, నేను మళ్ళీ ఆడపిల్ల పెడితే ఇబ్బంది ఏమో అనుకుందో ఏమో ఆ మహాతల్లి ఈ ఆశా వర్కర్ని సంప్రదిస్తే ఆమె డాక్టర్ దగ్గరికి 3 రోజుల కిందట ఇదే రమణ నాయక్ డాక్టర్ దగ్గరికి వచ్చారంట. టాబ్లెట్లు పెట్టారు. అదేదో ఒక నెలలో 2 నెలలు అంటే ఏదన్నా టాబ్లెట్లు పనిచేస్తాయి. దాదాపు 5 నెలల ప్రెగ్నెంట్ అయినప్పుడు అవి పనిచేయవు. ఆ టాబ్లెట్ల వల్ల బ్లీడింగ్ అయింది. ఈ ఆశా వర్కరు ఈ డాక్టర్ దగ్గరికి వచ్చి, సార్ ఎలాగైనా సరే ఈమెకు అబార్షన్ చేయండి అని రిక్వెస్ట్ చేసిందని రమణా నాయక్ తెలివి ఏమైంది? ఆశా వర్కర్ కంటే తెలివి లేదు. మీరు ఒక ప్రభుత్వ డాక్టరు, ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్నారు మీరు, డాక్టర్లు అంటే దేవుళ్ళ మాదిరి కొలుస్తారు. ఆమెకు మీరు ఎడ్యుకేట్ చేసి చేయాల్సింది పోయి వెంబడే వచ్చిన 15 నిమిషాల్లోనే ఆపరేషన్ థియేటర్లో తీసుకుపోయి చకచక అని అబార్షన్ చేసి ఆ ఓవర్ బ్లీడింగ్ అయ్యి సడన్గా డెత్ అయిందని చెప్తున్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నారే, వాళ్ళ పరిస్థితి ఏంటి? చిన్న పిల్లలు. నిజంగా ఈరోజు ఈ గొడవ జరిగింది హాస్పిటల్లో. వీళ్ళు కూడా గొడవ చేయడానికి కారణమైతే ఉంది. ఈ హాస్పిటల్లో ముందు లావణ్య అనే పేరుతో ఉంది హాస్పిటల్. 6 నెలల కిందట ఇదే హాస్పిటల్లో సీజ్ చేశారు. సీజ్ చేసినప్పుడు మళ్ళీ ఈయన రికమెండేషన్తో పేరు మార్చుకున్నాడు. కృపా హాస్పిటల్ అని పేరు మార్చుకొని మళ్ళీ DM&HO గారికి అప్లై చేస్తే వాళ్ళు ఫైల్ రిజెక్ట్ చేశారంట. వాళ్ళు ఏమంటున్నారు ఈరోజు వచ్చి, ఫైల్ రిజెక్ట్ చేసినాము మేము, దీనికి ఎటువంటి పర్మిషన్ లేదని. మరి పర్మిషన్ లేనప్పుడు ఆపరేషన్ థియేటర్ పెట్టుకొని ఒక అనస్థీసియా డాక్టర్ వచ్చి అటుగా యథేచ్ఛగా నడి రోడ్లో ఉంది అది, ఆ హాస్పిటల్ తెలియదండి, DM&HO office వాళ్ళకి తెలియదా అని అడుగుతున్నా నేను. ఏమనంటే చేతులు ఎత్తేస్తున్నారు మాకు తెలియదని. అంటే మీ పర్యవేక్షణ ఏమైంది? మీ పర్యవేక్షణ లోపమే కదా. ఇదేమన్నా ఎక్కడో విలేజ్లోనో లేకపోతే గుడిబండో ఇంకొకటో లేకపోతే గుమ్మగట్ట ఎక్కడో వేరే మండల హెడ్ క్వార్టర్లో ఉంది, మేము పర్యవేక్షణ లేదు, మేము చూసుకోలేదంటే అర్థం ఉంది. అనంతపురం నగర నడిబొడ్డున రైల్వే స్టేషన్కు సమీపాన బస్టాండ్కు మధ్యలో ఒక అంత పెద్ద హాస్పిటల్ ఉంది. ఆడ యథేచ్ఛగా ఆపరేషన్లు చేస్తుంటే మాకు తెలియదని చేతులు ఎత్తేయడం ఎంత మాత్రం కరెక్టు? అంటే దీని వెనకాల ఏమనుకోవాలా? అందరికీ ముడుపులు పోతున్నాయనే అనుకుంటున్నారు మరి బయట. ఇప్పుడేమో హాస్పిటల్ మళ్ళీ సీజ్ చేసినాము అని ఈరోజు చెప్తున్నారు. గతంలో సీజ్ చేసిన హాస్పిటల్ మళ్ళీ ఎలా తెరుస్తారు? అప్లై చేశాడంట ఆయన, ఫైల్ రిజెక్ట్ చేసినారంటే అయినా ఎంత ధైర్యం ఆయనకి, అది కూడా government doctor. How dare you sir. మీకు ఆమె ఈరోజు చనిపోయిందే, ఆమె ప్రాణాలను ఎవరు, ఆ పిల్లలకి ఎవరు దిక్కు? డబ్బులు మీరు ఎంత డబ్బులన్నీ ఇవ్వచ్చు. ఆ పిల్లల్ని చూస్తుంటే ఒకసారి ఆ పిల్లల్ని చూపిస్తా చూడండి, నిజంగా గుండె తరుక్కుపోతుంది. ఆయన అమాయకుడు పాపం, చదువురాని వ్యక్తి, వీళ్ళ ఫాదర్. ఈ ఇద్దరు చిన్నపిల్లల పరిస్థితి ఏంటి? మీరు ఎంత డబ్బులు ఇచ్చినా మాత్రం తల్లి ప్రేమ వస్తుందా? ఆ తల్లిని తీసుకురాగలమా? ఇది చాలా ఫూలిష్నెస్. నిజంగా అనంతపూర్లో ఎక్కువ అయిపోయింది. డబ్బుల కోసం, కాసుల కోసం కకృతిపడి ఇలాంటివి చేసి మీ మనస్సాక్షి కన్నా ఒప్పుకుంటుందా అని. ఆ పిల్లల్ని చూస్తే మాత్రం నిజంగా చాలా చాలా, అంటే నేను వాళ్ళని చూసిన తర్వాత వాళ్ళమ్మ చనిపోయింది అనే పరిస్థితిలో కూడా వాళ్ళకి తెలియదు పాపం. వాడు తినుకుంటా చూడండి, ఆ పిల్లల్ని చూపిస్తా ఫొటోస్ చూడండి. వాళ్ళ అమ్మ చనిపోయిన వాడు తినుకుంటా వాడికి ఏం తెలుస్తుంది ఈ చిన్న వయసులో? చిన్న ఈ అమ్మాయి 7 సంవత్సరాల పాప, వీనికి 2 సంవత్సరాలు, పుట్టెంటుకలు కూడా తీపిలేదు ఇంకా. అమ్మ ఎక్కడా అని అడిగితే ఏం చెప్తారు వాళ్ళ నాన్న? మీరు ఎంత డబ్బులు ఇస్తే మాత్రం ఆ తల్లిని తీసుకొస్తారా సార్? ఏమున్నా లేకపోయినా కనీసం తల్లి ఉంటే, తండ్రి లేకపోయినా ఒక కథ, కానీ తల్లి లేకపోతే మాత్రం అది వర్ణనాతీతం. ఆ తల్లి ప్రేమ చూడండి, ఈమె జస్ట్ 26 ఏళ్ళు 28 ఏళ్ళు అంతే ఈమెకి. చిన్న వయసులో పెళ్లి చేశారు ఆమెను. ఈరోజు నిజంగా మీ నిర్లక్ష్యమే, అందులో నో డౌట్. దీంట్లో నేను డాక్టర్ని ఒకరినే తప్పు పట్టట్లేదు. ఆశా వర్కర్ అమ్మా, మీరు ఎక్కడున్నారో కానీ మిమ్మల్ని మాత్రం ఖచ్చితంగా వదిలే ప్రసక్తే లేదు. ఈ ఏఎన్ఎంలు, ఈ ఆశా వర్కర్లు, వీళ్ళ ద్వారా వీళ్ళదొక మాఫియా అయిపోయింది. అనంతపురంలో స్కానింగ్ సెంటర్లు ఎక్కడెక్కడో తీసుకుపోయి పెట్టినారు, అవి కూడా మా దృష్టికి వచ్చాయి. ఒక నెల ఒక చోట ఉంటాయి, మళ్ళీ స్పాట్ మార్చేస్తారు. అది కూడా పేషెంట్ని మాత్రమే తీసుకుపోతారంట. మేము వాటికి ట్రై చేసాం, పేషెంట్ మాత్రమే ఒకరే రావాలి, ఆటోలో ఎక్కించుకొని సందులు సందులు తిప్పుకొని పోయి ఆ స్కానింగ్ సెంటర్లో స్కానింగ్ చేసి మళ్ళీ ఆ వాళ్ళకి చెప్పరు ఎవరు అమ్మాయా అబ్బాయా అనేది. ఆ మీడియేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తే వాళ్ళు వీళ్ళకి చెప్పాలి. ఆ డబ్బులు కూడా ఎక్కడ కలెక్షన్ ఒక చోట, స్కానింగ్ చేసేది ఒక చోట, ఇవన్నీ చాలా జరుగుతున్నాయి, దృష్టికి వచ్చాయి. బట్ ఏదో ఒకరోజు పాపం పండక పోదు, మీ సంగతి చూడకుండా పోము. ఇప్పటికైనా చెప్తున్నాం, మీ విషయాలు తెలియదు అనుకోద్దండి. ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, ఏ హాస్పిటల్లో లింగ నిర్ధారణ చేస్తున్నారు, ఎంత డబ్బులు తీసుకుంటున్నారు, ఎక్కడ అబార్షన్లు చేస్తున్నారు అనేది మాత్రం మొత్తం తెలుసు మాకి. కానీ దొంగలు దొరకలేదు. ఏదో రోజు టైం, ఇలాంటి టైం ఒకటి వచ్చినప్పుడు మీ పాపం పండుతుంది. మీరు ఈ సింగనమల్లో ఇదే డాక్టరే 1000 2000 పేదలతో 5000 వరకు దండుకున్నారే. ఈరోజు 20 లక్షల రూపాయలు ముక్కు పిండి మరీ వసూలు చేయించినాం. ఈరోజు రామలింగారెడ్డి అన్న, తర్వాత ముంటిమడి కేశరెడ్డి అన్న వచ్చి పాపం ఈ పిల్లలకు న్యాయం జరగాలని వాళ్ళు కూడా చాలాసేపు వచ్చి డాక్టర్తో మాట్లాడి ఏదైనా సరే మొత్తం మీద అయితే న్యాయం జరిగేటట్లుగైతే చూశారు వారు కూడా చాలా. ఎందుకంటే అందుకే నాయకులు ఏంటిది వాళ్ళు, నిజంగా చెప్తున్నా, అంతసేపు వచ్చి ఈమె కోసం, నాయకుడు అంటే అదే కదా, ప్రజలకు మంచి చేసేటోడే నాయకుడు, అందుకనే నాయకులు అయినారు వీళ్ళు. వీళ్ళ కోసం ఇక్కడ హాస్పిటల్ అంతా పగిలిపోయింది. ఈరోజు మేము పోలీసులు ఒక ఇద్దరే ఉన్నారు ఫస్ట్ పోలీసులు, అంటే వీళ్ళు కోప్పడ్డానికి కూడా న్యాయం ఉంది. ఆ ఇద్దరు పోలీసులు జర్నలిస్టులు లేకపోయింటే ఈరోజు ఆ డాక్టర్ ఏమైండునో కూడా దానికి అసలు ఊహించుకోవడానికి కూడా, ఎందుకంటే వాళ్ళ ఆవేశంలో కూడా అర్థం ఉంది. నిన్న గవర్నమెంట్ స్కూల్లో వంట చేసి బాగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి నడుచుకుంటూ వచ్చి హాస్పిటల్లో పండుకుంటే జస్ట్ గంట సేపులో నో మోర్ అన్నారంట డాక్టర్ బయటకు వచ్చి. వాళ్ళు చెప్తున్నారు అక్కడ పేషెంట్ లేదు, బతికి లేదు, చనిపోయింది, నన్ను ఏం చేయమంటావు అంటే ఏంది సార్ ఇది? ఈ చిన్న పిల్లలకి ఎవరు దిక్కు, వాళ్ళ అవ్వ ఉంది. వీళ్ళు ఇంకెప్పుడు కోర్టుకు పోయి ఆ కేసులు పెట్టి పోస్ట్మార్టం చేపిద్దామన్నారు. అది న్యాయం జరుగుతుందని మాకైతే నమ్మకం లేదు. పోస్ట్మార్టం చేసేది డాక్టర్లే, అక్కడ రిపోర్ట్లు ఇచ్చేది డాక్టర్లే, ఆ తర్వాత దాన్ని ఏం చేస్తారనేది మనందరికీ తెలుసు. అందుకనే ఆ పేదలకు పిల్లలకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే ఈరోజు గట్టిగా ఫైట్ చేపించి ఇక్కడ వచ్చిన ఆ పిల్లలకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతో వారికి 20 లక్షల రూపాయలు అనంతపురం చరిత్రలో 12 లక్షలు ఇచ్చారంటే ఎప్పుడో ఓ వ్యక్తి చనిపోయింటే, మా జర్నలిస్టులు అక్కడ అనుకుంటుంటే నేను విన్నా 20 lakhs. ఆ 20 lakhs అనేది నథింగ్. నన్ను అడిగితే నీకు 20 లక్షలు కాదు 20 కోట్లు ఇచ్చినా తల్లి ప్రేమ తీసుకురాలేము ఈ బుడ్డోన్ని. వాడు వాళ్ళ అమ్మ చనిపోయిందని కూడా వానికి తెలియదు పాపం. ఇప్పుడు వానికి 20 కోట్లు ఆడబెట్టినా కూడా వాడు వాళ్ళ అమ్మ డెడ్ బాడీ దగ్గరికే పోతాడు తప్ప వానికి తెలియదు కదా 20 కోట్లు ఏంటనేది.
చిన్న పిల్లలయ్యా, బాల్యం, తల్లి ప్రేమ. అసలు ఇలాంటి డాక్టర్లు ఏమనాలో మరి, ఏమన్నా అంటే గినా అన్నారు అంటారు. తప్పు కదా, హాస్పిటల్కి లైసెన్స్ లేకోకుండా ఇది చేయడం తప్పు, లింగ నిర్ధారణ చేయడం తప్పు, మళ్ళీ ఆమెను అబార్షన్ చేయడం తప్పు. అబార్షన్ చేసి ఈరోజు ఏకంగా మనిషినే లేపేసినారే. ఇక్కడ మొత్తం ఊరు ఊరు కదిలొచ్చింది, చెదుళ్ళ గ్రామం అంతా ఈరోజు హాస్పిటల్ దగ్గర ఉన్నారు, మొత్తం ఊరు ఊరంతా అక్కడ ఉన్నారు. నిజంగా ఊరు వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు అంటే, ఎందుకంటే వాళ్ళు కష్టపడి రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు వాళ్ళు. ఆమె పని చేసి పిల్లల కోసం స్కూల్లో వంట చేసుకుంటూ, మరి మధ్య మధ్యలో పని చేసుకుంటూ, వాళ్ళ ఆయన పని చేసుకుంటూ, ఒక ముసలాం ఉందంట, ఆమె ఆరోగ్యమే సరిగా ఉండదు, ఈ పిల్లల్ని చూసుకుంటుందా? నువ్వు ఎంత డబ్బులు ఇస్తే ఏం చేస్తావు డాక్టర్, తీసుకురాగలమా? అందుకనే ఇప్పుడైనా డాక్టర్స్ దయచేసి ఇలాంటి క్రిటికల్ పరిస్థితి ఉన్నప్పుడు డాక్టర్, అందులో గైనకాలజిస్ట్ లేకోకుండా అబార్షన్ ఎలా చేస్తారండి? మీరు ఎంత సర్జన్ అయితే మాత్రం కనీసం మినిమం సెన్స్ ఉండదా? మరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంట, దీనికి ఎటువంటి పర్మిషన్ లేదు. వీళ్ళు ఏడుస్తుంటే నిజంగా కళ్ళనీళ్ళు వస్తున్నాయి నాకైతే. ఇలాంటి వాళ్ళకు పేదోళ్ళే దొరుకుతారు ఎందుకో కానీ. వల వేసి ఈ కొంతమంది ఆర్ఎంపీ డాక్టర్ల వల్లనో లేకపోతే ఆశా వర్కర్లలోనో ఏఎన్ఎంల వల్ల వీళ్ళ వల్ల వీళ్ళ వలలో చిక్కుకొని ఎక్కడో సందుల్లో ఉన్న హాస్పిటల్కి పోయి అందులో 50,000 కలెక్ట్ చేశారంట. 50,000 కలెక్ట్ చేస్తే 50,000లో ఆశా వర్కర్కు 10,000, ఈయనకు 40,000 డాక్టర్కి. ఆశా వర్కర్ 10,000కు కకృతి పడి ఈరోజు ప్రాణం తీస్తారు కదమ్మా, చాలా టూ బ్యాడ్. ఇప్పటికైనా మారండి డాక్టర్స్ ప్లీజ్. నేను అందరినీ అనట్లేదు, చాలామంది మంచి డాక్టర్లు ఉన్నారు, వారందరికీ మా సలాం. ఇలా డబ్బుల కోసం కాసుల కోసం కకృతి పడి ప్రాణాలను తీసే కొంతమంది డాక్టర్లకి హెచ్చరిక ఇది. చూడండి, పిల్లలు ఆడుకొని నవ్వుకుంటా పిల్లలు చూస్తే చూడండి, నా పాపకు వాళ్ళ అమ్మ చనిపోయిందని తెలియదు, ఏదో అంతా బంధువులందరూ వచ్చినారు, ఏదో ఉన్నారు లేని వాడు తినుకుంటా వీళ్ళుంటే ఏం సమాధానం చెప్పగలుగుతాం సార్? దీంట్లో అందరిది ఆఫీసర్లది కూడా తప్పు ఉంది. అనంతపురంలో పర్మిషన్ లేకోకుండా హాస్పిటల్ రన్ చేస్తుంటే మీకు తెలియదా అండి? మరి ఇప్పుడు వచ్చి మాకు తెలియదు అంటే ఎట్లా నమ్ముతాం? మరి మీకు జీతాలు ఎందుకు ఇవ్వాలి? మీకు ఎందుకు తీసుకుంటున్నారు మీరు జీతాలు? పర్యవేక్షణ ఉండాలి కదా. ఈరోజు వచ్చి హాస్పిటల్ ఆల్రెడీ సీజ్ చేసినాము, ఈ హాస్పిటల్కి పర్మిషన్ లేదు, రిజెక్ట్ చేసినాము. రిజెక్ట్ చేసినప్పుడు ఎట్లా చేస్తాడు? ఆయనకి ఎంత ధైర్యం ఉండాలా? మీరు లంచాలు తీసుకుంటా అంటేనే కదా, మీకు లంచాలు పారేస్తుంటారు, అందుకనే హాస్పిటల్ రన్ అవుతుంది. తెలియదా అనంతపురంలో హాస్పిటల్ నడుస్తోంది, ఇది తెరిచినారు హాస్పిటల్ అనేది అంత మాత్రం తెలియదా? ఎవరైనా చెప్తారు నవ్వుతారు.
మాకు తెలియదు అని తప్పించుకోవడం చాలా ఈజీ. ఈరోజు ఈ ప్రాణాలు మీరు తీసుకొస్తారా? మీ జీతాల నుంచి తీసి ఇవ్వండి, మరి వీళ్ళకి పిల్లలకి ఇవ్వండి. మీరందరూ బాధ్యులైన DM&HO office వాళ్ళు, డెమో సెక్షను, డాక్టర్సు, ఈ పర్యవేక్షణ ఎవరెవరు చేస్తారో హాస్పిటల్స్ వాళ్ళు, ప్రభుత్వం కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలి. మరి ఇంత జరుగుతున్నా కూడా మాకు తెలియదు అనడానికి సిగ్గు లేదా మీకు కొంచెమన్నా? మారండి ఇప్పటికైనా. ఈ లంచాలు తీసుకొని పేదల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మిమ్మల్ని నిజంగా దేవుడు క్షమించడు గాక క్షమించడు.